ప్రస్తుతం పోర్న్ అనేది మన భారతదేశంలో బ్యాన్ చేశారు. అశ్లీల వీడియోస్ ఏవి కూడా భారతదేశంలో ఉండకూడదని చెప్పేసి దాన్ని బ్యాన్ చేశారన్న సంగతి ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. కానీ దీనికి ఏమాత్రం తీసిపోకుండా సాఫ్ట్ పోర్న్ అన్న పేరుతోని కొత్త కొత్త యాప్స్ పుట్టుకొచ్చాయి. అండ్ ఈ యాప్స్ అన్ని కూడా యాప్ స్టోర్‌లో, ప్లే స్టోర్‌లో అవైలబుల్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో చూసినట్లయితే కొంచెం ఎక్కువ సెక్షువల్‌కి సంబంధించిన విషయాలు లేకపోతే కొంచెం ప్రొవోకేటివ్ ఉండే కొన్ని కంటెంట్‌ని ఇందులో ఎక్కువగా పెడుతున్నారు. నిజం చెప్పాలంటే ఇందులో ఎక్కువ రొమాన్స్, శృతి మించిన రొమాన్స్ ఇందులో ఆ కంటెంట్ అనేది ఇందులో ఉంటుంది. అలాంటి కోవకి చెందింది ఒక యాప్ ఉల్లు యాప్ అని చెప్పేసి ఇది గత 2 రోజులుగా ట్విట్టర్‌లో బాగా ట్రెండ్ అవుతూ ఉంది. ఎందుకంటే దీంట్లో వచ్చిన ఒక ప్రోగ్రామ్. ఒక రకంగా చెప్పాలంటే బిగ్ బాస్‌ని పోలిన ఒక ప్రోగ్రామ్ అని చెప్పి అనుకోవచ్చు. మనకు తెలుసు బిగ్ బాస్‌లో కూడా ఎంతో కొంత స్కిన్ షో, గ్లామర్ అనేది ఉంటుంది. అండ్ దానికి మించిన స్కిన్ షో అండ్ గ్లామర్ ఈ ఉల్లు యాప్‌లో హౌస్ అరెస్ట్ అనే ఒక ప్రోగ్రామ్‌లో జరుగుతుంది. దాని గురించి ఇవాళ మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ దీని గురించే మనతో పాటు మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్తే, నేను మీ పవన్ కృష్ణ, మీరు చూస్తున్నది Square Talks. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక మాట చెప్పండి, మన ఇండియాలో సాఫ్ట్ పోర్న్ అనేది ఒక న్యూ నార్మల్ అవుతుందా?
సాఫ్ట్ పోర్న్ అనేది న్యూ నార్మల్ ఏం కాదు. ఇది అసలు మన దేశంలో ఇంటర్నెట్ లేనప్పటి కూడా ఉండేది.
హ్మ్.
ఓకే. ఒకప్పుడు మనకు తెలుసు కదా! షకీలా మూవీస్ అని చెప్పి చాలా అదొక కల్ట్.
హ్మ్.
అంటే మలయాళం నుంచి వచ్చేవి. కేరళ నుంచి డబ్బింగ్ అయ్యి వచ్చేవి. ఆ మూవీస్‌లో ఉండేదంతా కూడా సాఫ్ట్ పోర్నే. ఓకే. తర్వాత దాని మీద కొంత నియంత్రణ తీసుకురావడం జరిగింది. ఆ ప్రొడక్షన్ ఆగిపోయింది. అయితే ప్రొడక్షన్ ఎందుకు ఆగిపోయిందంటే 2 కారణాలు. ఒకటి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం వల్ల ఆగిపోయింది. బట్ అంతకంటే ముఖ్యంగా ఏంటంటే 1990 తర్వాత నుంచి స్లోగా ఇంటర్నెట్ అనేది పెరుగుతూ వస్తుంది ప్రపంచం.
హ్మ్.
2000 తర్వాత అయితే మన దగ్గర ఇంటర్నెట్ చాలా ఎక్కువైపోయింది. ఓకే. ఇప్పుడు గతంలో లాగా చాలామంది దగ్గర ఇంటర్నెట్ ఉండని పరిస్థితి కావచ్చు లేదు. అట్లనే ఇంటర్నెట్‌కి రేట్ ఎక్కువ ఉండడం కూడా లేదు. రోజు రోజుకి ఇంటర్నెట్ రేట్ తగ్గుతుంది. అంటే డాటా రేట్ తగ్గిపోతుంది. ఈ తగ్గిపోవడం వల్ల ఏంటంటే ఇంటర్నెట్ యూజర్స్ పెరిగిపోతున్నారు. ఇంటర్నెట్ యూజర్స్‌లో ఎవరుంటున్నారు అంటే ముసలోళ్ళు, యువకులు వాళ్ళు కాదు. 2 ఇయర్స్, 3 ఇయర్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. స్క్రోల్ చేస్తూ రీల్స్ చూడడం అనేది అందరికీ అలవాటైపోయింది. సో, ఇంటర్నెట్ ఒకసారి చేతిలోకి వచ్చిన తర్వాత అందులో ఏమేమి చూస్తాం అనేది మన చేతిలో ఉండదు. ఒక్కొక్క రోజు ఒక సడెన్‌గా మన ముందరికి ఏదో ఒకటి పాప్ అయితది.
హ్మ్.
పాపప్ అయితది. సడెన్‌గా మన ముందుకొచ్చి ప్రత్యక్షమైనప్పుడు దాన్ని క్లిక్ చేస్తాం. చేసిన తర్వాత ఇంకా దాంట్లో ఒక ట్రాప్‌లో పడిపోతారు. ఓకే. చాలామంది టీనేజర్స్‌కి అప్పుడప్పుడే లైఫ్ అంటే అప్పుడప్పుడే టర్నింగ్ పాయింట్ లైఫ్‌లో. ఒక సైడ్ కెరీర్ ప్రెషర్ ఉంటది. ఒక సైడ్ స్కూల్ నుంచి కాలేజ్‌కొస్తారు. ఆ కొత్త వాతావరణం ఉంటది. ఇవన్నీ కాకుండా హార్మోనల్ చేంజెస్ వల్ల రొమాన్స్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంటది. ఓకే. టీనేజ్‌లోకొచ్చిన వాళ్ళకి మనం సొసైటీగా పెట్టుకున్న రూల్ ఏంటి అంటే స్కూల్, కాలేజ్‌కెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి ఇవన్నీ చెప్తాం.
ఓకే.
బట్ నేచర్‌కి అవన్నీ లేవు కదా!
యాహ్!
సో, టీనేజ్‌కొచ్చిన వాడి పరిస్థితి ప ప వచ్చి ప్రధాన బాధ్యత ఏంటి? మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్‌ని వెతుక్కొని వాళ్ళతో రొమాన్స్ చేసి ఏమంటారు నెక్స్ట్ జనరేషన్‌ని భూమి మీదకి తీసుకురావడం. అంటే రీప్రొడక్షన్ చేయడం అనేది నేచర్ మనకు పెట్టిన బాధ్యత. సో, బాడీకి ఇంతకంటే పెద్ద ఆలోచనలేముండవు.
హ్మ్.
మనం ఇంజినీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి ఇవన్నీ మైండ్‌కి సంబంధించింది.
హ్మ్.
బట్ బ్రెయిన్‌కి బాడీకి సంబంధించింది ఏంటి అంటే బేసిక్ సెక్సువల్ డిజైర్. అందుకే బేసిక్ ఇన్‌స్టింక్ట్స్ అంటారు కదా!
హ్మ్.
అది ఇన్‌స్టింక్ట్ అది. అంటే బాడీకి ఎవరో నేర్పించే పని లేదు. సహజంగా మనం చిన్నప్పుడు లేచి నిలబడి నడవడం నేర్చుకున్నాము, తినడం నేర్చుకున్నాము. అట్లా చాలా పనులు నేర్చుకున్నాం కదా! అట్లా ఇది కూడా ఒక బేసిక్ థింగ్. అయితే ఆ బేసిక్‌గా నేచురల్‌గా ఉండాల్సిన దాన్ని మనం ఏం చేస్తున్నామంటే హ్యూమన్స్ మాత్రమే, జంతువులు కాదు. మామూలు మిగతా ఏ జీవి చేయకుండా మనిషి చేస్తుంది ఏంటంటే సెక్స్‌ని టాబూగా చూసేది మనమే.
హ్మ్.
అది కావాలని కోరుకునేది కూడా మనమే.
హ్మ్.
ఓకే. జంతువులన్నీ బహిరంగంగా శృంగారం చేసేస్తాయి. రోడ్డు మీదనే చేసేస్తుంటాయి. వాటికి కడుపొస్తది. ప్రెగ్నెంట్ వస్తది. ప్రెగ్నెంట్ అవుతాయి. పిల్లల్ని కంటాయి. అయిపోతుంది. అక్కడితో వాటికి ఇంకా మళ్ళీ ఆ ఫీలింగ్ ఉండదు. మనుషులు అట్లా కాదు. మనుషులు సెక్స్‌ని ఏం చేస్తున్నారు? దాన్ని రిలీజియన్‌తో కనెక్ట్ చేస్తారు. సొసైటీతో కనెక్ట్ చేస్తారు. కల్చర్‌తో కనెక్ట్ చేస్తారు. ఎంటర్‌టైన్‌మెంట్‌తో కనెక్ట్ చేస్తారు. ప్రతి దానికి సెక్స్‌తో లింక్ పెట్టుకుంటాడు మనిషి.
ఓకే.
పెట్టుకున్నప్పుడు ఏమవుతది? అది కావాలని కోరికేమో మనసులో ఉంటది. ఇష్టమొచ్చినట్టు విచ్చలవిడిగా సెక్స్ కోసం పాకులాడితే సొసైటీ తప్పుగా చూస్తది. చులకనగా చూస్తది. లేదంటే కొన్నిసార్లు నేరం జరిగితే శిక్ష పడతది.
హ్మ్.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఏంటంటే ప్రతి మనిషి సప్రెస్ చేసి పెట్టుకుంటాడు తన కోరికలన్నిటిని.
హ్మ్.
మనం డే టైమ్‌లో ఒక చాలా మంచి అరే! గొప్ప దైవభక్తుడు, లేదంటే గొప్ప దేశభక్తుడు, లేదంటే ఒక మంచివాడు అని మనకు ఫీలింగ్ ఉన్న వ్యక్తి కూడా తను ఒంటరిగా ఉన్నప్పుడు ఏమంటారు న్యూడ్ విజువల్స్ కావచ్చు, సెమీ న్యూడ్ విజువల్స్ కావచ్చు, పోర్న్ కావచ్చు, సాఫ్ట్ పోర్న్ కావచ్చు, ఇవన్నీ చూస్తుండొచ్చు.
ఓకే.
చాలా సర్వేలు ఏం చెప్తున్నాయంటే ప్రపంచంలో అమెరికా, యూరోప్ కంటే కూడా ఇండియా, పాకిస్తాన్‌లో ఎక్కువ పోర్న్ సైట్లు <chuckles> చూస్తుంటారని చెప్పి చెప్తున్నాయి.
ఓకే.
మనకి ప్రభుత్వం ఈ మధ్య చాలా పోర్న్ సైట్లు నిషేధించింది భారతదేశంలో. అయినా సరే వేరే పద్ధతుల్లో VPN ద్వారా, దాని ద్వారా, దీని ద్వారా చూసేవాళ్ళు ఉన్నారు. కొన్ని వెబ్‌సైట్లు డైరెక్ట్ కూడా మన దగ్గర ఓపెన్ అవుతాయి ఇప్పటికి కూడా. ఇవన్నీ ఎందుకు చూస్తున్నారు? అంటే దాని పట్ల క్రేజీ ఫీలింగ్ ఉందన్నమాట.
హ్మ్.
ఇంకా అక్కడ ఏదో తెలుసుకోవాలి, ఏదో చూడాలని.
రైట్.
మరి వెస్టర్న్ కంట్రీస్‌లో మనకంటే కాస్త తక్కువ ఎందుకుంది అంటే, అక్కడ రియల్ లైఫ్‌లో డేటింగ్ గాని, లేకపోతే boy friend, girl friend culture గాని ఇవన్నీ అక్కడ మామూలు సర్వసాధారణంగా ఉంటాయి.
ఓకే.
సో, ఒక పిల్లోడు స్కూల్ అయిపోయి కాలేజ్‌కొచ్చేసరికి వాడికి పార్ట్నర్ ఉంటారు.
వాళ్ళక్కడ సెక్స్‌ని ఒక పెద్ద నేరంగా, లేకపోతే ఒక పెద్ద పాపంగా, దోషంగా చూడట్లేదు. మన ఆ!
It's a part of their life చూస్తున్నారు.
మన దగ్గర చేంజ్ అవుతుంది. కానీ ఇంకా టైం పడుతుందనమాట.
ఓకే.
ఇప్పటికీ హై క్లాసు బాగా కోటీశ్వరుల పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! వాళ్ళల్లో డేటింగ్ కల్చర్ ఉంది. పెళ్ళికి ముందే నలుగురు, ఐదుగురితో తిరుగుతుంటారు. వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళని చేసుకుంటారు. లేదంటే వదిలేసి కొత్త వాళ్ళని చేసుకుంటారు. పెళ్ళయిన తర్వాత కూడా నచ్చకపోతే డైవర్స్ తీసుకొని మళ్ళీ కొత్త వాళ్ళ వేరే వాళ్ళ దగ్గరికెళ్తారు.
అంటే ఇదంతా ఓకే. అంటే ఇప్పుడు ఒక రకంగా ఇందులో పెళ్ళికి ముందు ఒక రిలేషన్‌షిప్‌లో ఉండడం, లేకపోతే ఆ రిలేషన్‌షిప్ మల్టిపుల్ అంటే ఒక రిలేషన్ కాకపోతే ఇంకొక రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళడం, నచ్చే వ్యక్తి కోసం వెయిట్ చేయడం, నచ్చిన వ్యక్తితోని పెళ్లి చేసుకోవడం ఇక్కడి వరకు బానే ఉంది. కాకపోతే ఇటువంటి కొన్ని యాప్స్ ఇందులో మోస్ట్ ఆఫ్ the content ఏముంటాయంటే ఇల్లీగల్ రిలేషన్‌షిప్స్‌ని బాగా ప్రోత్సహించే విధంగా ఉంటున్నాయని చెప్పి కూడా ఒక కంప్లెయింట్ ఉంది.
అవును. ఈ యాప్స్‌లో చాలామంది చేస్తున్న కంప్లెయింట్ ఏంటంటే, దాని లోపల ఏముంటుంది అనేది అందరికీ ఫుల్ క్లారిటీ ఉండదు గదా! అందరూ అన్నీ చూడలేరు గదా! కానీ చూసిన వాళ్ళకు చెప్తున్నది ఏంటి అంటే, illegal relationships, illicit relationships, incest, okay. అంటే తల్లి వయసుండే స్త్రీ మీద కొడుకు వయసుండే అబ్బాయికి రొమాంటిక్ ఫీలింగ్స్ కలగడము, టీచర్‌తో సెక్షువల్ రిలేషన్ ఉండడము, పక్కింటి ఆంటీతో ఇటువంటివి కూడా. అంటే నార్మల్ ఒక గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్‌కో, వైఫ్ అండ్ హస్బెండ్‌కో మధ్య రిలేషన్ చూపిస్తే కూడా ఇటువంటి యాప్స్‌లో మూవీస్ అదే ఆ వీడియోస్ సేల్ అవ్వవు.
హ్మ్.
ఎందుకంటే మనకిప్పుడు సినిమా పేరు చెప్పి ఏదైతే జరుగుతుందో, అందులో కూడా చాలా వరకు మార్కెట్ చేస్తున్నదేంటి? సెక్స్ అండ్ వయలెన్స్‌నే మార్కెట్ చేసుకుంటున్నారు సినిమా వాళ్ళు కూడా.
యాహ్!
ఓకే. చాలా సినిమాల్లో డ్యూయెట్స్ అంటారు, రొమాంటిక్ డ్యూయెట్స్ ఉంటాయి. అది కాకపోతే ఫైట్స్ ఉంటాయి. ఈ 2 లేకుండా సినిమాలు ఉంటున్నాయా? అక్కడ కూడా వాళ్ళు లవ్ అనే పేరు పెట్టి అమ్ముతున్నదేంటి? సెక్సే అమ్ముతున్నారు. కాకపోతే ఏంటంటే లిమిట్స్ దాటట్లేదు. సెన్సార్ బోర్డ్ ఉంది, చూస్తుంది కాబట్టి వాళ్ళు దాటట్లేదు. ఈ యాప్స్ దగ్గరకొచ్చేసరికి ఏంటంటే సెన్సార్ లేదు.
ఓకే.
సెన్సార్ లేదు కాబట్టి వీళ్ళు కొంచెం ఓవర్‌గా చూపిస్తారు.
ఓకే. మనం ఇప్పుడు యాహ్!
ఇప్పుడు ఈ ఉల్లు
ఈ సెన్సార్ బోర్డ్ గురించి మనం మాట్లాడదాం. అయితే ఇప్పుడు దీని గురించి దీనికన్నా ముందుగా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పిల్లల మీద ఇది ఒక రకమైన ప్రభావం చూపిస్తుందని కూడా కొంతమంది అంటున్నారు. ముఖ్యంగా National Commission for Protection of Child Rights వాళ్ళు ఏదైతే ఉన్నారో, మార్చి 2024న pocsoact కింద సెక్షన్ 11 కింద ఇదే యాప్ మీద కేసు నమోదు చేయాలి అని చెప్పి అన్నారు. రీజన్ ఏంటంటే, ఇది పిల్లలకి యాక్సెసిబుల్‌గా ఉంది అంటున్నారు. కానీ టు బి ఫ్రాంక్ ఓకే. ఒక యాప్‌ని ఇలాంటి ఒక అడల్టరీ యాప్ ఏదైతే ఉంటుందో దాంట్లోకి వెళ్ళాలంటే 18 ఇయర్సా కాదా అనేది నార్మల్‌గా చెక్ చేసి, అంటే నార్మల్‌గా చెప్పాలి. 18 ఇయర్స్ యెస్ అని నొక్కగానే యాప్ యాక్సెస్ ఇస్తుంది అని. కానీ అక్కడ ఒక 17 ఇయర్స్, 16 ఇయర్స్ వాళ్ళు కూడా యెస్ నేను 18 ఇయర్స్ అని చెప్పి వెళ్ళిపోవచ్చు. అందులోకి వెళ్ళడానికి ఈజీగా ఉంది. ఇదొక ఆప్షన్ ఉంది. రెండో ఆప్షన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఉల్లు యాప్‌లో వచ్చిన ఏదైతే హౌస్ అరెస్ట్ అనే ఒక ప్రోగ్రామ్ మీద ఏదైతే ఇష్యూ అయిందో 2 రోజుల నుంచి ట్విట్టర్‌లో ట్రెండింగ్‌లో ఉంది.
అండ్ ట్విట్టర్ అయినా లేకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లో అయినా ఏ సోషల్ యాప్స్‌లో అయినా ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరున్నారు. If something is trending in that app అది ఆటోమేటిక్‌గా అందరికి వెళ్ళిపోతుంది. సో, ఇది ఇప్పుడు చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా ఉల్లు అనే ఒక యాప్ ఉంది. దీంట్లో ఇంతగనం ఇలాంటి ఒక కంటెంట్ ఉంది. కొంచెం శృతి మించిన శృంగారానికి సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి అని అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ కావాల్సినంత పబ్లిసిటీ కూడా దొరికిందని కూడా కొంతమంది వర్గాలు అంటున్నారు. బీ it అది నెగెటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి. పబ్లిసిటీ దొరికింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కావాల్సినన్ని డౌన్‌లోడ్స్ కూడా పెరుగుతాయని చెప్పి అంటున్నారు.
అంటే మనం ఒక దాని గురించి చర్చించినప్పుడు పాజిటివ్ అండ్ నెగెటివ్ రిజల్ట్స్ రెండిట్లో ఏదైనా ఉండొచ్చు.
హ్మ్.
ఒక్కోసారి 2 కూడా ఉండొచ్చు. అట్లా ఇప్పుడు ఈ ఉల్లు గురించి డిస్కస్ చేయకపోతే జరిగేదేంటి అంటే అది అట్లా కంటిన్యూ అవుతూ ఉంటది. వాళ్ళక్కడ ఏం జరుగుతుందో మనము బయట సమాజానికి చెప్పలేం. వాడిని తీసుకొచ్చి చర్చిస్తే ఏమవుతుంది అంటే ఈ ఉల్లు అనేది ఒకటి ఉంది అనే విషయం తెలియని వాళ్ళకి కూడా తెలుస్తది.
హ్మ్.
వీళ్ళ దగ్గరికెళ్ళి క్లిక్ చేస్తే చిన్నపిల్లలకి ఈజీ యాక్సెస్ ఉంది అని చెప్పి గవర్నమెంట్ తరఫున కూడా అబ్జర్వేషన్ జరిగింది అంటున్నారు కాబట్టి గవర్నమెంట్ చేయగలిగే పనేంటంటే అసలు ఈ ఉల్లు యాప్ అనే దాన్ని బ్యాన్ చేసే అవకాశం ఉందా? ఫస్ట్ అది కన్సిడర్ చేయాలి. నాకు తెలిసినంత వరకు ఈ ఉల్లు అనే యాప్ ఇండియన్ రూల్స్‌నైతే ఎక్కడా బ్రేక్ చేయలేదు. ఇప్పుడు ఈ షో మీద కూడా వచ్చిన కంప్లెయింట్ ఏంటంటే అది వల్గర్‌గా ఉంది, ఇండియన్ వాల్యూస్‌కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పి కంప్లెయింట్ విమర్శలు వచ్చాయి తప్ప అది ఇండియన్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించినట్టుగా ఎవరు ఏమనట్లేదు.
చట్టాలు.
ఒకవేళ అటువంటివి ఏమైనా ఉంటే కోర్టుకెళ్ళొచ్చు. అయితే ఇప్పటికే ఆ షోనైతే తీసేశారు. వెనక్కి తీసేసుకోవడం జరిగింది. అది ఇప్పుడు అందుబాటులో లేదు. అయితే ఆ షోలో జరిగింది ఏంటి అంటున్నారు?
హ్మ్.
మన బయట ఇప్పుడు చర్చిస్తూ ఒక చిన్న క్లిప్ వైరల్ అవుతుంది కదా! అందులో ఎజాజ్ ఖాన్ అనేవాడు హోస్ట్‌గా ఉండి మిగతా కొందరు అబ్బాయిలు, అమ్మాయిలను పెట్టి వాళ్ళ చేత అన్ని శృంగార చేష్టలు చేయిస్తున్నాడు. అంటే రొమాంటిక్ యాక్టివిటీస్ చేయిస్తున్నారు. అందులో ఖచ్చితంగా వల్గారిటీ కూడా ఉంటుంది.
అంటే యోగా పోజెస్ చేస్తూ గూడా అది కొన్ని క్లిప్పింగ్స్ చూసాను.
హ్మ్.
యోగా పోజ్ చేస్తూ కిస్ పెట్టుకోవాలి అని చెప్పేసి ఇలాంటి అంటే కొంచెం చూడటానికి జుగుప్సాకరంగానే.
హ్మ్. యాక్చువల్‌గా అంటే ఉల్లు ఉల్లు అది అనేది పెయిడ్ సబ్స్క్రిప్షన్. సో, పిల్లలకు అందుబాటులో ఉంటుంది అంటే పేరెంట్స్ ఖచ్చితంగా గమనించుకోవాలి. Because అది పెయిడ్ సబ్స్క్రిప్షన్‌తో నడిచేది. ఇప్పుడు నెట్‌ఫ్లిక్స్ కావచ్చు, అమెజాన్ ప్రైమ్ ఎట్లానో అది కూడా పే చేసి దానికి సబ్స్క్రైబ్ అయితే అప్పుడు మాత్రమే యాక్సెస్ ఉంటుంది.
అంటే యూజువల్లీ కొన్ని పే చేయడానికి మన ముందు కొన్ని ఫ్రీ ఎపిసోడ్స్ ఫ్రీగా వదిలేస్తారు. ఫస్ట్ ఎపిసోడ్ కొన్ని ఫ్రీ ఇందులో ఉందో లేదో తెలీదు. మేబీ ఫస్ట్ ఎపిసోడ్ ఫ్రీ అని చెప్పేసి నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడాలంటే పే చేయాలి అని చెప్పి అడుగుతారు.
ఏదున్నా కూడా పిల్లలు ఆ ఒక్క ఎపిసోడ్ చూస్తున్నారు అంటే అప్పుడైనా సరే పేరెంట్సు పిల్లల ఫోన్‌లో ఏం నడుస్తుంది, కంప్యూటర్‌లో ఏం నడుస్తుంది అనేది పేరెంట్స్ గమనిస్తూ ఉండాలి.
హ్మ్.
Okay. Up to at least 18 years వరకు. 18 తర్వాత వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళకి కొంత తెలివొస్తుంది కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చేయగలుగుతారు. సో, పేరెంట్స్ బాధ్యత నుంచి తప్పించుకొని ప్రభుత్వం వచ్చి ఉల్లును బ్యాన్ చేయాలి అని అడిగితే లాభం లేదు. ఉల్లు పోతే ఇంకోటొస్తది కదా! సో, ఇంకొక 2 ఏళ్ల తర్వాత ఇంకో కొత్తది రావచ్చు. కాబట్టి పేరెంట్స్ ఫస్ట్ బాధ్యత తీసుకొని తమ మైనర్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, వాళ్ళని జాగ్రత్తగా ట్రైనింగ్ ఇచ్చి ఇది చూడాలి, ఇది చూడొద్దు అని వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయగలగాలి.
హ్మ్.
రెండోది వాళ్ళు ఏం చేస్తున్నారో ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇటువంటి పనులు పేరెంట్స్ చేయాలి. రెండోది ఈ ఉల్లు లాంటి సంస్థలని ప్రభుత్వం తలుచుకుంటే చాలా స్ట్రిక్ట్‌గా యాక్షన్ తీసుకోవచ్చు వాళ్ళ మీద. ఒకటి బ్యాన్ చేయొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్. బ్యాన్ చేయడానికి రీజనబుల్ ఇది ఉండాలి. అంటే వాళ్ళకు ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్స్‌కి వ్యతిరేకంగా వెళ్ళినట్టయితే బ్యాన్ చేసేయొచ్చు. బ్యాన్ చేయకుండా ఉంటుంది ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలుగా అంటే అక్కడ జరుగుతుందేంటి? టోటల్లీ పోర్న్ వీడియోస్ వాళ్ళు అప్‌లోడ్ చేయట్లేదు. అక్కడ చేస్తున్నదేంటంటే సాఫ్ట్ పోర్న్. అది మన ఇండియాలో బ్యాన్ చేయడానికి కరెక్ట్ తగిన కారణం అయితే కాదు.
అయితే
ఎందుకంటే చాలా సినిమాల్లో కావచ్చు, వెబ్ సీరీస్‌లో కావచ్చు, ఉల్లు లాంటి సీన్‌లు చాలా కనిపిస్తుంటాయి.
లేదు. అంటే ఇప్పుడు దీని గురించే కొంతమంది కొన్ని కౌంటర్స్ ఏమేస్తున్నారంటే, మూవీ ఇండస్ట్రీలో వచ్చే సీన్స్‌కి దీనికి అసలు ఎక్కడ సంబంధం లేదు. ఇలాంటి ఇంత డీప్‌గా ఉండే సీన్స్ మూవీస్‌లో అనేది ఆల్‌మోస్ట్ 0.1% కూడా రావు. వచ్చినా కూడా వాటి మీద చాలా ఒక సెన్సార్ బోర్డ్ అనేది ఉంటుంది. అవి రానివ్వరు. అండ్ మోరోవర్ దాన్ని ఓన్లీ థియేటర్ వరకే వస్తుంది. అండ్ దానికి సర్టిఫికేట్స్ కొన్ని వస్తూ ఉంటాయని చెప్పి అన్నారు. A certificate, U/A certificate ఇలా రకరకాలున్నాయి. కానీ వీటి మీద ఎటువంటి నియంత్రణ లేదు. ఎందుకంటే ఇది సైబర్ లాస్ కింద వస్తుందని కొంతమంది వాదన.
ఆ! ఇప్పుడు ఓటీటీ మీద నియంత్రణ లేదనేది మనం చెప్పేదేం లేదు. వరల్డ్ వైడ్‌గా ఏ ప్రభుత్వం కూడా దాన్ని నియంత్రించట్లేదు.
హ్మ్.
ఓకే. వరల్డ్ వైడ్‌గా చాలా దేశాల్లో సినిమాలకు సెన్సార్ ఉంటుంది.
హ్మ్.
ఓటీటీలకు ఉండట్లేదు. ఓటీటీలో వచ్చే వెబ్ సీరీస్‌లుంటాయి, రియాలిటీ షోస్ ఉంటాయి. వాటికి ఎట్లయితే టీవీ ఉందో మెయిన్ స్ట్రీమ్ టెలివిజన్ ఛానెల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా లేదు కదా!
హ్మ్.
ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఈటీవీ, జెమినీ టీవీ అటువంటి కొన్ని ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్స్ ఉన్నాయి. అట్లనే న్యూస్ ఛానెల్స్ ఉన్నాయి. TV9, NTV ఇటువంటి న్యూస్ ఛానెల్స్ ఉన్నాయి. వీటి ప్రతిరోజు వీటి కంటెంట్‌ని ఎవరన్నా సెన్సార్ చేస్తున్నారా? చేయట్లేదు కదా!
రైట్. అంటే కొన్ని ఆహ్, ఆహ్, చిన్న పిల్లలకి సంబంధించిన మ్యూజిక్ షో గానివ్వండి, లేకపోతే డాన్స్ షోలు గానివ్వండి. అందులో చిన్న పిల్లలతో కూడా రొమాంటిక్ సాంగ్ చేపిస్తున్నారు. అన్నెసెసరీ స్కిన్ షో చిన్న పిల్లలతో కూడా చేయిస్తున్నారు.
దాని మీద కూడా చాలా మందికి అభ్యంతరం ఉంది.
హ్మ్.
డాన్స్ పేరు చెప్పి జిమ్నాస్టిక్స్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది డాన్సే కాదు. ఎగరడం, దూకడం, ఒకరి మీద ఒకరు పడడం ఇటువంటివి చేస్తారు. ఈ చేసే క్రమంలో ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని చిన్న పిల్లల చేత చాలి చాలని బట్టలేయించేసి ఎక్స్‌పోజ్ చేస్తుంటారు. ఇది అండ్ ఆ పదాలు లిరిక్స్ మీనింగ్స్ ఏంటో కూడా పిల్లలకు తెలీదు.
అవును.
వాళ్ళు నాలుగో క్లాసు, ఐదో క్లాస్‌కెళ్ళే పిల్లల చేత డాన్స్ చేస్తుంటారు. అదేమో ఐటెమ్ సాంగ్ ఉంటది. ఓకే. 'ఊ అంటావా ఊహు అంటావా' అనే పాట మీద ఒక అమ్మాయి డాన్స్ చేసిందనుకుందాం. ఆ అమ్మాయి ఐదో తరగతి పిల్ల. ఆ ఐదో తరగతి స్టూడెంట్‌కి తను 'ఊ అంటావా ఊహు అంటావా' అనే పాట లిరిక్స్ మీనింగ్ తెలిసుంటుందా? తెలియదు. కానీ ఎవరు చెప్తారు? చేయిస్తుంటారు? పేరెంట్స్ కావచ్చు, అక్కడున్న ఆర్గనైజర్స్ కావచ్చు, డాన్స్ మాస్టర్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి చేస్తారు. అంటే పెద్దోళ్ళే దగ్గరుండి చిన్న పిల్లల చేత చేస్తున్నారు.
హ్మ్.
ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జరుగుతున్నా సరే ప్రజలు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు.
హ్మ్.
కొందరు ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ డాన్స్ షోలు కావచ్చు, కామెడీ పేరు చెప్పి చేసే వెకిలి డబుల్ మీనింగ్ కంటెంట్ కావచ్చు. ఇదంతా నార్మలైజ్ అయిపోయింది.
హ్మ్.
ఓకే. ఇప్పుడు దాన్నసలు ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. వస్తుంది, చూస్తున్నారు, అయిపోతుంది.
హ్మ్.
పెద్ద టీవీ గోడకుండే పెద్ద పెద్ద టీవీల్లో పెట్టుకొని అందరూ కలిసి చూసేస్తున్నారు. అందులో ఉన్న అసభ్యతని కూడా మామూలుగా సాధారణమైన విషయంగా తీసుకుంటున్నారు. ఆ స్థితి నుంచి దాటేసిన కొందరుంటారు కదా! వాళ్ళకి ఈ ఉల్లు లాంటి యాప్స్ దిక్కవుతాయన్నమాట.
హ్మ్.
ఈ ఉల్లు కూడా కాదనుకున్న వాడు ఇంకా డైరెక్ట్ పోర్న్ చూస్తాడు. వాడికి కూడా పోర్న్ దొరికిపోతుంది నెట్‌లో. ఈ ఇంటర్నెట్ అనేది ఒకసారి దేశ ఇంట్లోకి చొరబడిన తర్వాత అందులోంచి ఎవరు ఏం కావాలనేది తీసుకుంటారో ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. కొన్ని పోర్న్ సైట్స్‌ని బ్యాన్ చేస్తది.
హ్మ్.
అయినా కొద్ది ప్రపంచంలో కొన్ని బిలియన్స్ ఆఫ్ పోర్న్ సైట్స్ ఉన్నాయి. అందులో ఏదో ఒకటి వీడికి అందుబాటులోకి వస్తది.
<clears throat> Okay.
అట్లా యాప్స్ కూడా ఉల్లు అనేది ఇప్పుడు దీన్ని బ్యాన్ చేస్తదా? చేయదా ప్రభుత్వం అనేది ప్రభుత్వం ఇష్టం. కానీ ఇది చేసినా కూడా ఈ సమస్య ఇక్కడితో సాల్వ్ కాదనేది నేను చెప్తున్నా.
అయితే ఇప్పుడు ఒక చిన్న ఆలోచన చూస్తే చాలా కంట్రీస్‌లో పోర్న్ ఇండస్ట్రీ అనేది లీగలైజ్డ్.
హ్మ్.
అంటే సరే కొన్ని కొన్ని చోట్ల లేకపోయినా కొన్ని కొన్ని చోట్ల ఉంది. అండ్ ఆ పోర్న్ ఇండస్ట్రీ లీగల్ కాబట్టి అక్కడ వాళ్ళకి దాని గురించి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవార్డ్స్ ఉంటాయి. అండ్ దాంట్లో నార్మల్ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకన్నా కూడా వాళ్ళు బిలియన్స్, ట్రిలియన్స్ ఆఫ్ డబ్బులు అందులో వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇదంతా జరుగుతుంది. అండ్ ఈ మధ్య ఇలాంటి ఒక సిట్యుయేషను ఇక్కడ కొంచెం ఇండియాలో కొత్తగా మొదలవుతుందా? ఒక 5, 6 ఇయర్స్ ట్రెండ్స్ కనుక మనం చూస్తే ఫస్ట్ ఈ సాఫ్ట్ పోర్న్‌కి సంబంధించిన ఇలాంటి యాప్స్ కానివ్వండి, లేకపోతే కొన్ని ఇల్లీగల్ యాప్స్ ఉన్నాయి. అవి బయట నుంచి కొన్ని డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. అందులో మొత్తం డైరెక్ట్ ఇండియన్ పోర్న్ ఉంటుంది అందులో. కొత్తగా ఇండియన్ పోర్న్ అనేది ఇందులో బాగా నడుస్తుంది. అండ్ రీసెంట్‌గా మన శిల్పా శెట్టి వాళ్ళ హస్బెండ్ కూడా దీంట్లో Raj Kundra, if I am not wrong.
అవును. అవును.
Yeah! Raj Kundra కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, అరెస్ట్ అయ్యారు.
అరెస్ట్ అయ్యారు.
అండ్ దాని గురించి కేసెస్ ఉన్నాయని చెప్పి అంటున్నారు. అండ్ ఇండియాలో తెలియకుండానే ఒక పోర్న్ ఇండస్ట్రీ అనేది మెల్లగా నడుస్తుందా? అండ్ దాన్ని లీగలైజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా? లేకపోతే ఇది ఒక కొత్తగా ఒక నార్మల్ చేయడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా?
లీగలైజ్ ప్రభుత్వం అయితే చెయ్యదు ఇప్పుడప్పుడే. ఎందుకంటే మన దేశంలో ఉన్న సెంటిమెంట్స్‌ని బట్టి లీగలైజ్ చేస్తే యాక్చువల్‌గా ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తది. నేను చెప్పేదేంటంటే టాక్స్‌లొస్తాయి దాని మీద.
హుహు. ఓకే.
కానీ ఇప్పుడు జరుగుతుందయితే అది కాదు. ఈ ఉల్లు లాంటివేమో రూల్స్‌కి లోబడి న్యూడిటీ, ఫుల్ న్యూడిటీ లేకుండా మేనేజ్ చేస్తారు వీళ్ళు. కంటెంట్‌లో బూత్ డైలాగులుండొచ్చు, బూతు ఉద్దేశాలుండొచ్చు. కానీ విజువల్‌గా మాత్రం ఒక స్థాయి దాటిన తర్వాత బూత్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఆ హౌస్ అరెస్ట్ అనే దాంట్లో కూడా చూడ్డానికి ఏం న్యూడిటీ లేదు. అందరూ విత్ క్లోత్సే ఉన్నారు. బట్టలేసుకొనే కనిపిస్తారు మనకు పోర్న్.
అంటే బట్టలు లేకుండా చేసే, అంటే సారీ టు సే this, బట్టలు లేకుండా చేసే పనులని బట్టలేసుకొని చేపిస్తున్నారు అందులో.
అహా! అక్కడ అదే అంటున్నాను. వాళ్ళు కనిపించడంలో వల్గారిటీ లేదు. వాళ్ళు చేసే పనులు, చెప్పే మాటల్లో వల్గారిటీ ఉంది.
అవును.
అది సర్టెన్ ఏజ్ ఉన్న వాళ్ళకే అర్థమవుతది. చిన్న పిల్లలు చూస్తే అర్థం కాదు. కానీ వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ మీద నెగెటివ్ ఇంప్రెషన్ పడే అవకాశం అయితే ఉంది. అయితే ఉల్లు లాంటి అనేక సబ్స్క్రిప్షన్ బేస్డ్ వాటిలలో ఉన్న వన్ మేజర్ థింగ్ ఏంటంటే సబ్స్క్రైబ్ అవుతేనే అందులోకి వెళ్ళొచ్చు. సో, పిల్లలు సబ్స్క్రైబ్ అయ్యి దాంట్లోకి వెళ్తున్నారంటే పేరెంట్స్ నిర్లక్ష్యం ఉందని అర్థం.
హ్మ్.
పేరెంట్స్ జాగ్రత్తగా ఉంటే ప్రపంచంలో ఎన్ని ఉల్లులున్నా సరే వీళ్ళు వాళ్ళని కాపాడుకోగలుగుతారు. పిల్లల్ని వదిలేస్తే పిల్లలు ఎక్కడో ఒక దగ్గర తప్పు చేస్తారు.
హ్మ్.
అందుకని వాళ్ళని బెదిరించి భయపెట్టాలని కాదు. జాగ్రత్తగా గమనిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండాలి. రెండోది వాళ్ళ చేతిలో ఉన్న గ్యాడ్జెట్స్‌లో ఏం నడుస్తుందో కూడా ఎప్పటికప్పుడు కనుక్కుంటూ ఉండాలి.
ఓకే.
అది ఫోను కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, టీవీ కావచ్చు, ఎనీథింగ్. టాబ్లెట్ కావచ్చు ఇవన్నిటి మీద.
రైట్.
ఇంకా మూడోదేంటంటే ఇప్పుడు శిల్పా శెట్టి వాళ్ళ భర్త చేశారు అన్నారు కదా! అట్లాంటివి అది డైరెక్ట్ న్యూడిటీతో కూడుకున్న యాంటీ కాన్స్టిట్యూషనల్ అంటే మన దేశంలో రూల్స్‌కి వ్యతిరేకం అది.
ఓకే.
అది చట్టరీత్యా నేరం కూడా. కానీ వాళ్ళేం చేస్తున్నారు? చాలామంది వేరే దేశాలు బేస్డ్‌గా ఆ వీడియోస్ ప్రొడ్యూస్ చేస్తారు.
హ్మ్.
ఓకే. అంటే అది ఇప్పుడు షూట్ అయ్యేది ఇండియాలో షూట్ అవుతది. కానీ అప్‌లోడ్ అయ్యేది వేరే దేశం నుంచి అప్‌లోడ్ అవుతది.
హుహు.
ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతున్నాయంటే ఇంటర్నెట్ ఉంది కాబట్టి సాధ్యమవుతుంది. ఇంటర్నెట్ స్పీడ్ రోజు రోజుకి పెరుగుతుంది.
అంటే చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్‌ని వీళ్ళు యూజ్ చేసుకొని ఇండైరెక్ట్‌గా మొదలుపెడుతున్నారు.
ఆ! సో, అంటే చట్టంలో ఉన్న లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి చేస్తామని కాదు. చట్టం తెలిసిన రోజు వాళ్ళని కంపల్సరీ జైల్‌లో కూడా పెట్టొచ్చు. మన దేశంలో ఉన్న రూల్స్ ప్రకారం. కానీ ఎంతమందిని పెట్టినా ఇంకొకడు వస్తది. వీడు లోపల నుంచి బయటికెళ్ళి బెయిల్ మీద బయటొచ్చే లోపల కొత్తోడు ఇంకోడు తయారవుతాడు.
హ్మ్.
అందుకని ప్రభుత్వానికి ఉన్న 2 ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి చాలా అంటే ఈ ప్రెషర్ ఇట్లానే కంటిన్యూ అవుతూ వెళ్తే ఒకప్పుడు మద్యపాన నిషేధం కూడా మన వాళ్ళు ప్రయత్నించి చూశారు. మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు.
ఆ! అవును. అవును.
ఇప్పటికి గుజరాత్‌లో మద్యపాన నిషేధం ఉంటది. దేశంలో ఎక్కడ లేకున్నా గుజరాత్‌లో మాత్రం ఉంటది. సో, మద్యపాన నిషేధం ప్రయత్నించి చాలా రాష్ట్రాలు తీసేసినాయి. ఎందుకు తీసేస్తున్నాయి? అంటే మద్యపానం ప్రాక్టికల్లీ సాధ్యం కాదు.
ఏదో ఒక విధంగా లోపలికొస్తూనే ఉంటది.
రెండోది మద్యం అమ్మకాల వల్ల ప్రభుత్వానికి లాభం ఉంది. టాక్స్ వస్తుంది.
అవును.
ఇటువంటి ఆలోచన ఎప్పుడన్నా ఏదన్నా ప్రభుత్వం ముందు ఫ్యూచర్‌లో ఏదన్నా ఒక ప్రభుత్వానికొస్తే దీన్ని కూడా లీగలైజ్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
కానీ లీగలైజ్ చేసినా చేయకున్నా జనాలు చూడడం అయితే ఆపరు.
రైట్.
ఎందుకంటే ఇంటర్నెట్ వచ్చిన తర్వాత మన దేశం యొక్క బార్డర్స్ మాత్రమే మనం పరిమితం అవ్వట్లేదు. ప్రపంచం మొత్తం మనం కనెక్ట్ అవుతున్నాం. ఓకే. ప్రభుత్వం తనకు వీలైనంత వరకు ఫిల్టర్ చేయగలుగుతది.
ఓకే.
ఫిల్టర్ చేసినా కూడా కొంతమంది ఆ యాప్స్ కానీ, లేకపోతే ఆ వెబ్‌సైట్స్ కానీ యాక్సెస్ చేసుకోగలుగుతారు. ఫైనల్‌గా ఏంటంటే ఈ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఈ సైబర్ వరల్డ్ వచ్చిన తర్వాత ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయిందని చెప్తారు కదా! వరల్డ్ అనేది ఒక చిన్నపాటి విలేజ్ లాగా తయారైంది. అమెరికాలో ఏం జరిగినా మనకు క్షణాల్లో లైవ్ కనిపించేస్తుంది.
అవును.
ఇండియాలో ఏం జరిగినా యూరోప్‌లో కనిపిస్తుంది. అంటే ప్రపంచం మొత్తము ఇంటర్నెట్ ద్వారా ఇంటర్ కనెక్ట్ అయిపోయి ఉన్నాం మనం. ఓకే. ఈ ఇంటర్ కనెక్ట్ అయ్యున్న ప్రపంచంలో బయట వాళ్ళందరూ మారాలి అనుకోవడం కంటే కూడా పేరెంట్స్ 18 ఇయర్స్ వచ్చేదాకా పిల్లల మీద చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టి, వాళ్ళతో ఎక్కువగా టైం గడిపేటట్టుగా ఉండి, వాళ్ళకి ఏది మంచిది, ఏది చెడు అని విచక్షణ కలిగించగలిగితే, ఇప్పుడు 18 అయిపోయిన తర్వాత అయినా సరే మానసిక రుగ్మత తీసుకొచ్చే పోర్న్ సైట్స్ అవన్నీ చూడమని మనం చెప్పం కదా! ఎవరమైనా చెప్పం కదా!
యాహ్!
సో, అటువంటివి ఎందుకు చూడొద్దు? ఫోను చూస్తే వచ్చే మానసిక సమస్యలేంటి? ఇటువంటివన్నీ కూర్చొని డిస్కస్ చేయగలగాలి. లేదంటే వేరే ఇతర వ్యాపకాల్లో పిల్లల్ని బిజీగా ఉంచగలగాలి. ఇవన్నీ చేస్తే కూడా అంటే పిల్లలకి ఖాళీ టైం ఉంటే కదా ఇవన్నీ చేస్తారు. చాలామంది ఇప్పుడు ఫోను చేతికిచ్చేసి ఊరుకుంటున్నారు.
హ్మ్.
పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అట్లా కాకుండా వాళ్ళని యోగాకో, స్విమ్మింగ్‌కో, ఫుట్‌బాల్‌కో.
కొంచెం
మన దేశం ప్రపంచం ఫుట్‌బాల్ ప్రపంచంలో ఫుట్‌బాల్ ఆడే దేశాలు 50 పైన ఉంటాయి. అందులో మన దేశం ఎక్కడ కనిపించదు.
<chuckles>
అంటే పిల్లల చేత ఫుట్‌బాల్ ఆడించట్లేదు.
హ్మ్.
స్మార్ట్ ఫోన్ ఇచ్చి కూర్చోబెడితే వాడు ఉల్లునే అవుతాడు. ఓకే. ఉల్లు అంటే హిందీలో ఏంటి? గుడ్లగూబ అని అర్థం.
గుడ్లగూబ. యాహ్!
రెండో మీనింగ్ ఏంటి? పిచ్చోడు, మూర్ఖుడు అని అర్థం. వెర్రివాడు అని అర్థం.
అవును.
అంటే ఉల్లు బనాదియా అట్లా చెప్తారు హిందీలో.
అవును.
సో, వాడు ఉల్లు అనే టైటిల్ కరెక్ట్‌గా పెట్టాడు. అర్ధరాత్రి పూట అందరు పండుకున్నాక చూస్తారు కాబట్టి గుడ్లగూబలాగా చూస్తాడని వాడి ఉద్దేశం.
రైట్.
రెండో ఉద్దేశం ఏంటంటే అది చూసి ఏమవుతాడు? వెర్రివాడు అవుతాడు, పిచ్చివాడు అవుతాడు అని అర్థం.
హ్మ్.
సో, అది అవ్వద్దు అంటే ఏంటంటే ఎవరి ఇంట్లో ఉండే చిన్న పిల్లల్ని, మైనర్స్‌ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడం.
వాళ్ళు కొంచెం చూసుకోవాలనేది ఇంపార్టెంట్. ఓకే. అయితే చివరిగా మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ప్రాస్టిట్యూషన్‌కి సంబంధించి కూడా రకరకాల ఐడియాలజీస్ చాలా మందికున్నాయి. చాలామంది ఏమంటారంటే, అంటే ఇంటలెక్చువల్స్ కూడా చాలామంది ఏమంటారంటే ప్రాస్టిట్యూషన్ అనే దాన్ని లీగలైజ్ చేయాలి అని చెప్పి కొంతమంది అంటారు. ఇంకొంతమంది లేదు దాన్ని దాన్ని చేయొద్దు. అది ఆ సెక్స్ వర్కింగ్ అనేది దూరం పెట్టాలని కొంతమంది అంటూ ఉంటారు. And at the same time ఒక సామాజికవేత్తగా, ఒక సీనియర్ జర్నలిస్ట్‌గా మీకేమనిపిస్తుంది? ఈ పోర్న్ ఇండస్ట్రీ అనేది ఒక పెద్ద ప్రాబ్లమాటిక్‌గా చూడాలా? లేకపోతే ఇది ఎప్పటినుంచో ఉంది, రకరకాల దారిలో వస్తుంది అని చెప్పి దీన్ని పాజిటివ్‌గా చూడాలంటారా? మీ దృష్టికోణంలో దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు ప్రాస్టిట్యూషన్ లీగలైజ్ చేయాలా వద్దా అంటే చాలా మందికి చాలా బలమైన అభిప్రాయాలుంటాయి. లీగలైజ్ చేయాలనే వాళ్ళుంటారు. చేయొద్దని చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇప్పుడు నేను లీగలైజ్ చేయాలంటే చేయొద్దనుకునే వాళ్ళొచ్చి నన్ను తిడతారు బాగా. అంటే ఇది చాలా డివైడెడ్ ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఒక అబ్జర్వేషన్ మనం ఏం చేద్దామంటే లీగలైజ్ చెయ్యని దేశాలు చాలా ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కువ దేశాల్లో లీగలైజ్ అవ్వలేదు. ఇల్లీగల్. Prostitution is illegal.
హ్మ్.
చాలా దేశాల్లో ఆఫ్రికా కావచ్చు, అమెరికా, యూరప్, ఇండియా, ఆసియా దేశాలు, ముస్లిం కంట్రీస్ అన్నిట్లలో కూడా ప్రాస్టిట్యూషన్ అనేది ఇల్లీగల్.
హ్మ్.
ప్రాస్టిట్యూషన్ ఇల్లీగల్ అని చెప్తున్న దేశాల్లో ప్రాస్టిట్యూషన్ ఉందా లేదా?
ఉంది.
ఎన్ని సెంచరీస్ నుంచి ఉంది? మనిషికి బుద్ధి తెలిసినప్పటి నుంచి ఉంది.
హ్మ్.
హ్యూమన్ హిస్టరీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న ఓల్డెస్ట్ బిజినెస్ ఏంటి అంటే ప్రాస్టిట్యూషన్ అని చెప్తారు.
ఓకే.
ఓల్డెస్ట్ ప్రొఫెషన్ <chuckles> Prostitution is the oldest profession అంటారు.
ఓకే.
అందుకని సో, దాన్ని తీసేయడం సాధ్యం కాదనేది ఇప్పటికే నిరూపణ అయినప్పుడు, దాన్ని లీగలైజ్ చేసి బ్యాలెన్స్ అంటే అక్కడ ఏం జరుగుతుందో ప్రభుత్వానికి తెలుసుకొని దాన్ని కంట్రోల్‌లో పెట్టడం అనేది సెకండ్ బెస్ట్ థింగ్.
హుహు.
అది లేకపోతే అందరికీ సంతోషం. కానీ అది ఉన్నప్పుడు లీగలైజ్ చేయకుండా దాన్ని అట్లనే ఇల్లీగల్‌గా వదిలేస్తే వాళ్ళక్కడ మైనారిటీ తీరని వాళ్ళని కూడా తీసుకెళ్ళి ప్రాస్టిట్యూట్స్‌గా మార్చడం. అంటే చిన్న పిల్లల్ని కూడా సెక్సువల్ ఎక్స్‌ప్లాయిటేషన్‌కి గురి చేయడం ఇవన్నీ చేస్తుంటారు. మధ్యలో మిడిల్ మెన్ అంతా తినేసి యాక్చువల్ ప్రాస్టిట్యూట్‌కి డబ్బులు రాకుండా జరిగిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
సో, ఇవన్నీ జరగకుండా కనీసం లీగలైజ్ చేస్తే ప్రాస్టిట్యూట్స్‌కి లీగల్ రైట్స్ వస్తాయి. అండ్ క్లయింట్స్‌కి కూడా సేఫ్టీ ఉంటుంది. మధ్యలో మిడిల్ మ్యాన్ దోపిడీ కూడా తగ్గుతుంది. ఇటువంటివన్నీ చాలామంది చాలా థియరీలు చెప్తారు. ఇది చేయాలా చేయొద్దా అనేది అల్టిమేట్‌లీ ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం. దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ప్రజల యొక్క విచక్షణ.
విచక్షణ సంబంధించి.
బట్ ప్రాస్టిట్యూషన్ మాత్రం లీగలైజ్ చేయకున్నా చేయకున్నా ఉంటుంది అనేది పక్కా. సేమ్ రూల్ పార్న్‌కి కూడా వర్తిస్తదనమాట. ఈ పోర్న్ ఇండస్ట్రీ అనేది లీగలైజ్ చేసిన దేశాల్లో ఉంది, చేయని దేశాల్లో కూడా ఉంది. చేయని దేశాల్లో ఇంకెక్కువ ఉంది. సో, లీగలైజ్ చేసిన కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో, ఆ దేశాల్లో అసలు ఈ పోర్న్ ఏం జరుగుతుంది? ఎవరు నటిస్తున్నారు? ఎవరెవరిని బలవంతం ఏమన్నా చేస్తున్నారా? దోపిడీ చేస్తున్నారా? బెదిరిస్తున్నారా? డబ్బులు ఎన్నొస్తున్నాయి? దాని మీద ప్రజలు ప్రభుత్వానికి టాక్స్ ఎంతొస్తుంది? ఇవన్నీ ఐడియా ఉంటది. లీగలైజ్ చేయనప్పుడు ఏమవుతదంటే అంతా చీకట్లో జరిగిపోతది.
హ్మ్.
ఈ చీకటి వ్యవహారాలు జరిగినప్పుడు ఏంటంటే ప్రభుత్వానికి తెలియనంత కాలం అది ఎవరు ఆపలేరు. తెలిసిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. యాక్షన్ తీసుకుంటది. కానీ మళ్ళీ ఒక 4 నెలల్లో, 6 నెలల్లో, ఒక సంవత్సరము సైలెంట్ అయ్యి మళ్ళీ మొదటికొస్తది.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రాస్టిట్యూషన్ అండ్ పోర్న్ ఈ 2 ప్రభుత్వం చొరవ తీసుకొని దాని మీద కంట్రోలింగ్ వ్యవస్థ మొత్తం దాన్ని నియంత్రించే వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాల్సిందే తప్ప నిషేధించడమో, బ్యాన్ చేయడమో మాత్రం సాధ్యం కాదు.
ఓకే.
Because అది మనిషిలో ఉన్న బేసిక్ బలహీనత అది.
హ్మ్.
సో, అందరూ దానికి దూరంగా ఉండే అంత మంచి ఏమంటారు మన పురాణాల్లో చెప్తారు కదా! కృతయుగం వస్తే అప్పుడు అందరూ మంచి వాళ్ళే ఉంటారని చెప్తారు కదా!
హ్మ్.
అట్లాంటి మంచి వాళ్ళు ఉన్న పీరియడ్ అయితే పర్లేదు. కానీ ఇప్పుడున్న పీరియడ్‌లో అట్లా సాధ్యం కాదు. చాలా మందికి దానిపైన ఆసక్తి ఉంటది. దొంగచాటుగా అయినా చూడాలని ట్రై చేస్తారు. ఈ ట్రై చేసే వాళ్ళలో చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, మైనర్స్, మేజర్స్, ముసలోళ్ళు, లేదా అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ ఉంటారు. ఇక అన్ని సెక్షన్స్ దానికి బలహీనతకు లోనైనప్పుడు ప్రభుత్వం ఎవరిని కంట్రోల్ చేస్తుంది?
హ్మ్.
So, when you can't ban, you try to control it.
Right. Anyhow, thank you so much sir. అంటే ఇదొక సెన్సిటివ్ సబ్జెక్ట్. దీని గురించి నేను చెప్పాలంటే ఇప్పటికి కూడా ఒకటి యెస్ ఆర్ నో అనేది ఎవరు కూడా చెప్పలేని ఒక పరిస్థితి ఉంది. దీని గురించి చాలా చక్కగా విశ్లేషించారు. Thank you so much for your time. So viewers, అదనమాట సంగతి. సో మనం ఉంటున్న ఈ ఇంటర్నెట్ యుగంలో ఇంటర్నెట్ అంటే ఏదో ఒక అందమైన ఒక గార్డెన్ మాత్రమే కాదు, ఇది ఒక అడవి. ఇందులో మనకి అందమైన సీనరీస్‌తో పాటు కొన్ని కొన్ని లోయలు ఉంటాయి. అట్ the same time కొన్ని కొన్ని క్రూర మృగాలు ఉంటాయి. ఇలా అన్నీ ఉంటాయి. కాబట్టి చెడ్డ వాటి నుంచి తప్పించుకోవాలి, మంచి వాటిని దగ్గర చేసుకోవాలనే విచక్షణ మనకే ఉండాలి. అండ్ ముఖ్యంగా చిన్నపిల్లల్ని మనం కొంచెం ఒకింత ఎక్కువగా వాళ్ళ మీద అబ్జర్వేషన్ ఉంచాలి. అలానే మైక్రో మేనేజ్మెంట్ లాగా ఏం చేయకండి. వాళ్ళకి కొంచెం స్వేచ్ఛనిస్తూనే వాళ్ళని కంట్రోల్‌లో ఉంచాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోండి. Anyhow thank you so much for watching. And దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది? అండ్ ఇలాంటి యాప్స్ ఉండాలా? వద్దా? వీటి గురించి మీ వ్యూస్‌ని కూడా తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్‌లో తప్పకుండా వాటి గురించి కూడా చర్చించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.